నీ దివ్యనామము నీ దివ్య రూపము వింటిమి కంటిమి వెంకటేశ. నీ దివ్య స్మరణము నీ గుణగానము చేయగ చేయగ చేతల్మలరేని దివ్య పాదముని నిరతము సేవింప భాగ్యమదియు మాకు భవ్య ఫలము. జ్ఞాన స్వరూపుడు జగదభినాథుని కనులారంగును కాంచుడోయి దేవదేవ దివ్య చరణదీన రక్ష తిరుమలేశ్వరా శ్రీహరా దివ్య పురుష శ్రీనివాస హే శ్రీకరా సిద్ధిలాస ససప్తగిరివాస శ్రీధరా శరణు శరణా శ్రీనివాస హే శ్రీకర సిద్ధిలాస ససప్తగిరివాస శ్రీధర శరణ శరణ. ఆ ఆ.